కళ్యాణ్ చెప్పింది మేము కీలకంగా ఒక మాట అన్నారు జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను తీసుకోవట్లేదు ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన వారసత్వంలో వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజులో వన్స్ నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామిక పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కుల్యూడ్ అయిపో అంటే మనకి పార్టీలు కుల్యూడ్ అయిపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసాం అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కుల్యూడ్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టం అయిపోతుంది ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్ గా కూర్చున్నాం ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్తో ప్రిన్సిపల్ సెక్రటరీ కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఒక ఆల్మోస్ట్ వన్ టూ మంత్స్ రివ్యూ తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష వెంటనే అతను తీసి పక్కన పెట్టేశాడు అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ షెడ్యూల్ ఏంటంటే అధ్యక్ష ఒకటి మేము ఈ సోషల్ ఆడిట్ విజిలెన్స్ సెల్ క్వాలిటీ కంట్రోల్ ముగ్గురు కొత్త వాళ్ళు పెట్టాం అధ్యక్ష కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ పెట్టాం ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం చాలా మందిని సార్ట్అట్ చేసి వన్ హు ఇస్ కేపబుల్ అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష అలాగే విజిలెన్స్ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ పెట్టడం ఫైవ్ మంత్స్ అయింది అలాగే హెడెడ్ చీఫ్ క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్ పెట్టాం అధ్యక్ష రిటైర్డ్ ఇంజనీర్ పెట్టాం మేము చేశాక మేము చాలా సార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తుంది చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికీ ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పుడు దాకా ఆడిట్ ఫోరం ఇంకొన్ని ఇంకొక మిగతా మండలం ఆరు వందల అరవైల్లో ఐదు వందల నలభై ఆరు చేసిన అబ్జెక్షన్ మార్చి ముప్పై ఒకటికి అయిపోతుంది దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఉంది అనేది చేశారు ఇదంతా కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడి చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మటుకే అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ సెవెంటీ వన్ క్రోడ్స్ రికవర్ చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు దేనికంటే గౌరవ సభ్యులందరూ చెప్ చెప్తున్న దాంట్లో మనకి అవినీతి జరిగిందని తెలుసు అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్ గా చేశారు పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు లేదంటే జేసీబీలు పెట్టి చేశారు ఇవన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ప్రూఫ్ కి దొరక సో దానివల్ల జస్ట్ ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్ ఓన్లీ అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ ఓన్లీ వీ కుడ్ రికవర్ అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు యాజ్ ఆన్ నౌ సెవెంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఫోర్ లాక్స్ రికవర్డ్ అదే అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపు పడింది కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకే రికవరీ చేయాలన్నది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజాన్ చేశారు ఇంకా స్టిల్ ఆర్ వి హావ్ ఎన్స్ కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం అండ్ విఆర్ హ వెరీ గుడ్ విచ్ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ రెండు మీరు అడిగింది అధ్యక్ష ఇందాక మన పార్థార్ పార్థసాధి అడిగింది మినిమం వేజ్ పెంచాలి అంటే వేజ్ రేట్ రివిజన్ సెంట్రల్ గవర్నమెంట్ కింద ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కి ఎంత పెంచాలి అనేది ఫర్ మినిమం వేజ్ మూడు వందల రూపాయలు అధ్యక్ష ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మనం అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది గౌరవ సభ్యులు కూడా ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు అందుకల్ వేజ్ కంపెనీ మనం డిసైడ్ చేయము అధ్యక్ష ఇది సో యాజ్ ఆన్ టుడే ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మూడు వందల రూపాయలు దీన్ని ఆ రివిజన్ కి ఇరవై ఐదు ఇరవై వరకు కేంద్ర ప్రభుత్వం దాని మీద సంసిద్ధంగా ఉన్నారు చేయడానికి అలాగే వేజ్ పేమెంట్ ఇంకా పెండింగ్స్లో ఉన్నాయని చెప్పారు అది జనవరి ఎనిమిది నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హాస్ ఎయిత్ ఇన్ఫార్మ్ చేశారు మాకు దట్ ఇట్ విల్ బి తొందరలోనే క్లియర్ చేస్తాను ఎందుకంటే అది సెంట్రల్ నిధుల నుంచి రావాలి కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మేము వెయిట్ చేస్తాం అధ్యక్షుడు అలాగే మన లోకం మాధవ్ గారు మన గౌరవ శాసనసభ్యులు జేఎస్పి అడిగిన దానికి ఏంటంటే ప్రత్యేకించి ఇలా తా ఆవుదోకలు జరుగుతుంది దీని గురించి మనం ఏం చేస్తున్నాం అంటానికి వీ హావ్ క్రియేటెడ్ వేజ్ మానిటరింగ్ సెల్ అధ్యక్ష ఫర్ ఇంక్రీసింగ్ యావరేజ్ వేజ్ రేట్ అకార్డింగ్లీ వి విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అధ్యక్ష అలాగే మీరు అడిగిన దానికి అధ్యక్ష జిల్లాని ఒక యూనిట్ గా చేయమన్నారు అధ్యక్ష అది అది అసలు బేసిక్ గా మీరు అడిగిన దానికి ఎంత మంది అంటే అక్కడ ఉన్న ఎంతమంది లేబర్ ఉన్నారనే దాని మీద ఉంటుంది అధ్యక్ష అంటే ఎక్కడ ఎక్కువ పని దినాలు అవసరం ఎక్కడ లేబర్కి ఎక్కువ పని దాని మీద బేస్ అయిన తప్ప వేరేలా కాదు అసలు సో మాకు ఉన్నదానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన మనరేగాలో మెటీరియల్ కాంపోనెంట్ ఇస్ డిసైడెడ్ యాజ్ పర్ ద లేబర్ అవుట్ ఇన్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ యాజ్ అ యూనిట్ లో ఒక సిక్స్టీ ఫార్టీ రేషియా ఉంటుంది న్యూ డిస్ట్రిక్ట్ లో సో దాన్ని మేము ఒకసారి చూసి మీకు తెలియజేస్తాం ఖచ్చితంగా ఆనబుల్ మెంబర్స్ క్వశ్చన్ సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిట్స్ ఓన్లీ ఇప్పుడు మన అమలాపురం శాసనసభ్యులు గౌరవ సభ్యులు అడిగింది జెంగిల్ క్లియరెన్స్ కూడా అడిగారు బట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెరీ క్లియర్లీ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ వర్క్స్ షుడ్ బి టేకన్ అండర్ మన అనరేగా అధ్యక్ష దాంట్లో జెంగిల్ క్లియరెన్స్ అనేది లేదు అధ్యక్ష సో దానివల్ల అది మన పరిధిలో లేనిది ఇక అవసరం అయితే ఇందాక మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది చాలా సార్లు గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా సార్లు కేబినెట్లు ఇదే విషయం ఆయన కూడా ప్రస్తావించారు ఇది ఫైనల్ గా ఒకసారి దీన్ని మనకి నరేగాలో రాలినప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకంలో రాలేనప్పుడు దీనిని మనం రాష్ట్ర ప్రభుత్వంగా దాన్ని ఎలా చేయాలి జంగిల్ క్లియర్స్ ఇస్ బిగ్ ఇష్యూ అండర్స్టూడ్ సార్ అది కొంచెం ఇబ్బందికరమైన ఇష్యూ అది గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా పర్యాయాలు అది తెలియజేశారు ముఖ్యమంత్రి గారికి